అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు వీడియోలోని నేను ఒక అన్బాక్స్ అయితే చేస్తున్నాను. అదేంటో మీరే చూసేయండి. Moto G eighty five five G phone అనమాట. మొబైల్ తీసుకున్నాను. ఇది కలర్ వచ్చేసి ఆలివ్ గ్రీన్ అనమాట. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఇందులో చార్జరు, అడాప్టర్ అన్నీ ఇచ్చారు. అన్ని ఫోన్లోనే ఇస్తారు. కాకపోతే ఇందులో మీకు కొన్ని ఫీచర్స్ కూడా తర్వాత పెడతాను. కొత్త ఫోన్ కదా, బ్యాకప్ పెట్టాలి పాత ఫోన్ నుంచి. సో ఫోన్ పౌచ్ కూడా ఇచ్చారు. కలర్ కూడా చాలా బాగుంది. ఇందులో రెడ్ రెడ్ ఇంకా కలర్స్ ఉన్నాయి. నేనైతే ఆలివ్ గ్రీన్ తీసుకున్నాను. స్టార్టింగ్ ఫోన్ కదా, ఎలా ఉంటుంది ఏంటని ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇది twelve G B RAM, two fifty six G B storage, బ్యాటరీది కూడా ఫైవ్ థౌజండ్ అలాగ ఉంది. ఇది రియల్ ప్రైస్ వచ్చేసి ఇరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. బెస్ట్ ప్రైస్ వచ్చేసి పద్దెనిమిది వేలకి అయితే ఇచ్చారు. మనకి ఫ్లిప్కార్ట్లోని జరుగుతుంది కదా సేల్స్. అండ్ మళ్ళీ ఇది ఏదైనా పగిలిపోయినా, స్క్రీన్ ఏదైనా పాడైపోయినా దానికి కూడా one year seven hundred warranty తీసుకున్నాం అనమాట. దీని స్క్రీన్ సైజ్ వచ్చేసి sixteen point ninety four C M అనమాట. సో ఫోన్ ఫీచర్స్ అయితే నేను తర్వాత ఎలాగున్నా ఏటని పడతాను, నాకు తెలిసి కొన్ని చెప్తాను. అలాగే నేను ఇది ఎందుకు కొన్నానంటే, నా ఫోన్ చూసారు కదా, ఆల్రెడీ నా ఫోన్ ఇరిగిపోయింది శుభ్రంగా. సైడ్లు కిందన మొత్తం గ్లాస్ మొత్తం పగిలిపోయింది. వీడియో తీస్తుంటే నాకు ఫస్ట్ వీడియోలు అన్నీ నాకు చూడండి ఎలాగుందో, స్క్రీన్ డబల్ లేయర్ లాగా వస్తున్నాయి. కెమెరా దగ్గర గ్లాస్ కూడా సగం పగిలిపోతే అది తీసి వీడియోలు తీస్తున్నాను, అయినా బాగా రావట్లేదు. సో ఎందుకు ఇవన్నీ చేయడం చెప్పేసి కొత్త ఫోన్ అయితే ఇలా తీసుకున్నాం. ఈఎంఐలకి తీసుకున్నాం అంట, డైరెక్ట్ తీసుకోలేదు. ఎవరి దగ్గర అంత మనీ ఉండదు కదా డైరెక్ట్ తీసుకోవడానికి. అందులో అందులోని twenty thousand twenty two thousand ఎక్కడ, ఎయిటీన్కి ఎక్కడండి. సో అందుకని తక్కువలో వచ్చింది కదా అని ఇలా తీసేసుకున్నాము. చాలా బాగుంది, లైట్ వెయిట్గా ఉంది. మీకు ఇదో కెమెరా చూపిస్తున్నాను, అంటే క్లారిటీ ఎలా ఉంది మీకు లాస్ట్లో కూడా మీకు చూపిస్తున్న వీడియోస్ ఎలా ఉన్నాయటని. ఈ ఫోన్లో ఏదో కొత్త ఫీచర్ ఉంది, పికప్ టు సైలెన్స్ అంటే అలా పట్టుకుంటే సైలెంట్ అయిపోద్ది అంట. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఈ ఫోన్ అయితే వెళ్ళి వెంటనే తీసుకోండి. నా పాత ఫోన్ అయితే నేను ఇవ్వలేదు, నా దగ్గరే ఉంది. ఎందుకు దాన్ని ఇచ్చేయడం అని చెప్పేసి ఉంచేసాను. దాంతోనే కదా వీడియోస్ అన్నీ చేశాను. సో నాకైతే అప్డేట్ అవుతుంది ఒక్కొక్కటి ఫోన్లో అని చూసి. ఇది పైన లేయర్ మాత్రం ఏదో మక్మల్ క్లాత్ ఉంటుంది కదా, అలాగ తగులుతుంది. చాలా సన్నంగా నాజుగ్గా ఉంది ఫోను. ఫొటోస్ కూడా నేను గాబరా గాబరా తీసాను. క్లారిటీ అంది ఫ్లవర్స్కి క్లారిటీ రాలేదనమాట. నేను అలాగా తీసాను, చూపిస్తున్నాను చూడండి. రియల్ ప్రైస్ అక్కడ ఎంత ఉంది ఏంటని. నిన్నే వచ్చింది డెలివరీ. ఫ్లిప్కార్ట్లో ప్రైజెస్ ఎంత ఉన్నాయో కూడా చూసేయండి. నేను నిన్న ఎంత ప్రైస్ తీసుకున్నా కూడా మీకు చూపిస్తున్నాను. ఎందుకు కలర్స్ కూడా ఉన్నాయి. అదే ఇది ఎలాగో క్లారిటీ ఉంటుందా అనేది మీకు చూపిస్తున్నాను. ఈ కింద ఫోను కొత్త ఫోన్ అనమాట, పైది మా హస్బెండ్ది ఐక్యూ మోడల్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.